ఏ ద్వారాలు తెరవడానికి సిద్ధపడ్డాడంటే, ఒకటి సమాధానకర్త యొక్క దేవుడు పరిశుద్ధపరచునుగాక.
ఏ ద్వారాలు తెరవడానికి సిద్ధపడ్డారంటే, సమాధానకర్త యొక్క దేవుడు పరిశుద్ధపరచుగాక.
మీ ఆత్మను శరీరమును జీవమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండినట్లు కాపాడబడునుగాక.
మీ ఆత్మను శరీరమును జీవము మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగా సంపూర్ణంగా ఉండినట్టు కాపాడబడునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మొదటిగా దేవుడు మన కొరకు ఏ ద్వారం తెరవబోతున్నాడు?
మొదటిగా దేవుడు మన కొరకు ఏ ద్వారం తెరవబోతున్నాడు?
కాపుదల.
కాపుదల.
ఏ ద్వారం అండి?
ఏ ద్వారం అంటే కాపుదల.
కాపుదల. దేవుడు కాపాడకపోతే, దేవుడు మనకి కాపుదల ఇవ్వకపోతే, ఈ రోజున దేవుడు మనకి మన కుటుంబానికి కాపుదల లేకపోతే, ఈ రోజున మనం ఎవరు సజీవులుగా ఉండేవాళ్ళమో కాదు.
దేవుడు కాపాడకపోతే, దేవుడు మనకు కాపుదల ఇవ్వకపోతే, ఈ రోజున దేవుడు మనకి మన కుటుంబానికి కాపుదల లేకపోతే ఈ రోజున మనం ఎవరు సజీవులుగా ఉండేవాళ్ళమో కాదు.
పరిస్థితుల్లో రాబో దినాలు చాలా అగమ్యగోచరంగా ఉన్నాయి కనుక, దురిద్రమైన దినాలు, పాపపు దినాలు మన మధ్యకి రాబోతున్న చూడబోతున్నాం కనుక, వాటిలో పడిపోకుండా ఉండటానికి ఒక ద్వారాన్ని నీకు తెరవబోతున్న.
పరిస్థితుల్లో రాబో దినాలు చాలా అగమ్య గోచరం కొన్ని కనుక, దురిద్రమైన దినాలు, పాపపు దినాలు మన మధ్యకి రాబోతున్న చూడబోతున్నాం కనుక వాటిలో పడిపోకుండా ఉండటానికి ఒక ద్వారం నీకు తెరవబోతున్న.
ఆ ద్వారం ఏంటో తెలుసా?
ఆ ద్వారం ఏంటి తెలుసా?
కాపుదల.
కాపుదల.
ఈ రోజున నీ కొరకు నా కొరకు ఎన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయో తెలుసా?
ఈ రోజున నీ కొరకు నా కొరకు ఎన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయో తెలుసా?
ఎన్ని ఎదురు చూస్తున్నాయో తెలుసా?
ఎన్ని ఎదురు చూస్తున్నాయో తెలుసా?
ఏది అవకాశం నీ మింగాలని చూస్తున్నాయో తెలుసా?
ఏది అవకాశం నీ మింగాలని చూస్తున్నా తెలుసా?
అవన్నీ తెలుసు కనుక దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలకి చెప్పు, నేను వాళ్ళకి ద్వారం తెరబోతున్నా.
అవన్నీ తెలుసు కనుక దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలకు చెప్పు, నేను వాళ్ళ ద్వారా.
ఈ రోజున నీ బిడ్డలు బయటికి వెళ్తుంటే క్షేమంగా వస్తుందంటే ఎవరు కాపుదల?
ఈ రోజున నీ బిడ్డలు బయటికి వెళ్తుంటే క్షేమంగా వస్తుంటే ఎవరు కాపుదల?
ఈ రోజున నీ భర్త బయటికి వెళ్ళి క్షేమంగా వస్తుందంటే అది ఎవరు కాపుదల?
ఈ రోజు బయటికి వెళ్ళి క్షేమంగా వస్తుంటే అది ఎవరు కాపుదల?
దేవుడే కాపుదలగా ఉన్నాడు.
దేవుడే కాపుదలగా ఉన్నాడు.
ఇంకా అనేక ప్రమాదాలు రాబోతున్నాయి.
ఇంకా అనేక ప్రమాదాలు రాబోతున్నాయి.
ఇంకా అనేక నీ బిడ్డల మీద నీ కుటుంబం దాడి చేయాలని చూస్తున్నాయి.
ఇంకా అనేక బిడ్డల మీద నీ కుటుంబం దాడి చేయాలని చూస్తున్నాయి.
అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను తెరవబోతున్న మొదటి ద్వారం ఏంటంటే కాపుదల.
నేను తెరవబోతున్న ద్వారం ఏంటంటే కాపు.